Hello hello.
మన కపాడిపాలెంకి విచ్చేశారు. వీరిద్దరు కూడా రాజకీయ నాయకులు కాదు, అభివృద్ధి చేసేవాళ్ళు. కోవూరు ప్రాంతంలో ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ ఫోన్ చేసి చెప్పండి, అక్కడ ప్రశాంత్ రెడ్డి గారు నిలబడ్డారు, వారిని కూడా మనం గెలిపించుకోవాలి. అలాగే పొంగూరు నారాయణ ఒక రోజు కోవిడ్ వచ్చింటే.
అందరూ హర్షధ్వానాలు గట్టిగా. అదేవిధంగా మరొక సోదరుడు పార్టీలోకి మిగతా వాళ్ళు కండువాలు వేసే ముందు సారోలు మాట్లాడిన తర్వాత మిగతా మిత్ర బృందాన్ని అందరికీ కూడా ఎదురుగా ఒక ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అందరి వాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
ఈరోజు కపాడిపాలెం ఇన్నావే కానీ ఇంత అభిమానం ఉన్న ప్రజలు ఇక్కడ ఉంటారని తెలీదు. పేరెంట్ ఉండేది కపాడిపాలెం అంటే మనం జాగ్రత్తగా ఉండాలనేది పాత రోజుల్లో. ఇప్పుడు చూస్తుంటే కపాడిపాలెం గొప్ప వ్యక్తులు, అభిమానం చూపించే వ్యక్తులు. ఈ రోజు ఈ చేరికలు కూడా ఇక్కడ మీకుండే లీడర్లు జయరాజ్ గారు, జోసెఫ్ గారు, ఉమా ముగ్గురు పార్టీలో చేరడం చాలా సంతోషం. ఈరోజు మనము చంద్రబాబు నాయుడు గారిని ఎట్లయినా గెలిపించి ముఖ్యమంత్రులు చేసుకోవాల్సిన అవసరం మనకి. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మనము కానీ ముఖ్యమంత్రిని చేసుకోలేకపోతే మీ అందరూ మీ అందరం ఇబ్బంది పడతాం. సో ప్రతి ఒక్కరిని నేను కోరుకునేది, నారాయణ సార్ని మనం సిటీలో, నెల్లూరు సిటీలో గెలిపించే బాధ్యత మీ అందరిది. అట్లే నన్ను ఎంపీగా గెలిపించే బాధ్యత సైకిల్ గుర్తుతో మీ అందరిది. మీ అందరికి నేను విజ్ఞప్తి, ప్రతి ఒక్కరూ కష్టపడి మనము చంద్రబాబు నాయుడు ఫైనల్ గా గెలిపించేదే మనం దైవం. సో మీ అందరికీ అంతకంటే చెప్పేదేం లేదు. ఈరోజు చాలా సంతోషం. ఇంత అభిమానం చూపించే వ్యక్తులు నేను నిజంగా కూడా చాలా సంతోషపడుతుండా. నమస్కారం అందరికీ.
ఎమ్మెల్యే ఉండాలి. ఎందుకంటే కేంద్రం నుంచి ఫండ్స్ వస్తాయి, రాష్ట్రం నుంచి ఫండ్స్ వస్తాయి. కొన్ని ప్రాజెక్టులకి మనం ఫిఫ్టీ పర్సెంట్ రాష్ట్రం పెడితే కేంద్రం ఫిఫ్టీ పర్సెంట్ పెడుతుంది. కొన్ని ప్రాజెక్టుకి రాష్ట్రం డెబ్బై ఐదు పర్సెంట్ పెడితే కేంద్రం ఇరవై పర్సెంట్ పెడుతుంది. సో నెల్లూరు నగరాన్ని బాగా డెవలప్ చేసుకోవాలా, ఒక మంచి సిటీ చేయాలంటే కేంద్రం నుంచి ఫండ్స్ రావాలంటే మనకు ఒక ఎంపీ ఉండాలా, అదేవిధంగా రాష్ట్రం నుంచి ఫండ్స్ రావాలంటే ఒక ఎమ్మెల్యే ఉండాలా. కేంద్రం ఢిల్లీ నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తాను. నెల్లూరు సిటీని ఒక మోడల్గా సిటీ చేస్తాం. ప్రత్యేకంగా ఈ యాభై ఒకటో డివిజన్ మీద నేను ప్రత్యేక శ్రద్ధ చూసి మేమిద్దరం దీన్ని డెవలప్ చేస్తామని, ఇక్కడ పేదల నిరుపేదల యొక్క ఆర్థిక పరిస్థితి పెరిగేటట్టుగా అన్ని విధాలుగా ప్రయత్నిస్తామని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.